రోడ్ల సమస్య పైన ఉట్నూర్ ఎక్స్ రోడ్లో మహాధర్నా చేయడం జరిగింది. దీనికి కారణం గత ప్రభుత్వం రోడ్లను సరిగా రోడ్లు మరమ్మతు వేయకపోవడం, అదేవిధంగా ఎంతో మంది యువతి యువకులు మరి రోడ్ల పైన ఎంతో మంది ప్రజలు ప్రయాణిస్తున్నా కానీ కనీసం కనికారం పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఎనిమిది నెలలైనా కూడా ఈ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు రోడ్ల సమస్యను పరిష్కరించడం లేదు. అదేవిధంగా చూస్తే ఎంతో మంది యువతలు, ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా కూడా కనీసం కనికారం లేకుండా అధికారులు, నిరుద్య ఉద్యోగస్తులు మరియు అధికారులు కనీసం పట్టించుకోకుండా ఈ రోడ్ల సమస్యలను వెంటనే పరిష్కరించి ఆదిలాబాద్ ప్రజలు మరియు ఖానాపూర్ నియోజకవర్గం, ఆసిఫాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యేలను మేము కోరుకున్నది ఒకటే, మాకు గత ఎన్నో సంవత్సరాల నుండి ఈ రోడ్లను పరిష్కరించకపోవడం వలన ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి వెంటనే రోడ్ల సమస్యను పరి పరిష్కరించాలని ఉట్నూరు ఎక్స్ రోడ్ నుండి ఆసిఫాబాద్ వరకు మరియు హస్నాపూర్ ఎక్స్ రోడ్ నుంచి గాదిగూడ వరకు రోడ్లు సరిగా లేవు. ఎంత చూస్తే ఇక్కడ పోతే గుంతలు గుంతలు, మరి గ్రామాలలో మరి మండలాలలో సరిగా రోడ్లు లేకపోవడం చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సమస్య పైన మన ఖానాపూర్ ఎమ్మెల్యే మరియు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఖచ్చితంగా నిలదీయాలని ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా కనీసం రోడ్ల పరిష్కారం చేయడం లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఒక సామాన్య ఉద్యోగి మా రోడ్లు సరిగా లేవు, ఇక్కడ జామ్ అవుతుందంటే మన స్థానిక ఎమ్మెల్యే ఖానాపూర్ ఎమ్మెల్యే గారు డోజర్ తీసుకోవచ్చి అక్కడ రిపేర్ చేయించారు. కానీ ఇన్ని సమస్యలున్నా ఇంతమంది ప్రాణాలు పోగొడుతున్నా ఎందుకు పరిష్కరించడం లేదు ఖానాపూర్ ఎమ్మెల్యే గారి నేను ప్రశ్నిస్తున్నా. ఖానాపూర్ ఎమ్మెల్యే గారు వెడ్మబొజ్జు గారికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ అధికారం వచ్చి ఎనిమిది నెలలైనా కూడా కనీసం ఈ రోడ్ల నుంచి మీరు వంద సార్లు ప్రయాణించవచ్చు, కానీ రోడ్ల పరిష్కారం ఎందుకు చేయడం లేదు నేను నేను నిలదీస్తున్నాను. అదేవిధంగా నిరుద్యోగులు మరియు ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలు మరియు ఆసిఫాబాద్ నియోజకవర్గాల ప్రజలు నేను కోరుకునేది ఒకటే, ఒక్క నెలలలో ఈ రోడ్ల సమస్యలను పరిష్కరించకపోతే జాతీయ రహదారిపై వచ్చి ధర్నాలు చేస్తామని నిలదీస్తున్నా నేను. అదేవిధంగా ఈ రోడ్లను ఫోర్ వే చేయాలి. ఫోర్ వే చేయడం వలన చాలా ప్రజలు సుఖ శాంతాలతో ప్రయాణం చేయవచ్చు. కాబట్టి వెంటనే రోడ్ల సమస్యలను పరిష్కరించాలి. ఎమ్మెల్యే గారికి మరియు ఆర్అండ్బి మరియు ఐబీ గారికి మన అధికారులు ఏఈ గారికి నేను కోరుకున్నది ఒకటే, వెంటనే రోడ్ల పరిష రోడ్లను సమస్యలను పరిష్కరించండి. ఓకేనా?